జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఏందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దాన్ని నీవు విసర్జించావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదకాలమే లేచి బైబిల్ చదువుకున్నారా? మరి ప్రార్థన చేసుకున్నారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. ఆయన నామాన్ని గొప్ప చేయాలన్నా, ఆయన నామలో మనం ప్రకాశించాలన్నా ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి. చదువు లేని వారు వినొచ్చు కూడా. అలాగే అనేకుల కొరకు ప్రార్థించి, ఎక్కడ చూసినా మరణ ఘోషలే మనకి వినబడుతున్నాయి. ఇటువంటి పరిస్థితులను ప్రతి కుటుంబం దేవుడు కాపుదాలు కాయాలని మీరు ప్రార్థన చేయండి. చాలామంది మరి ఇప్పుడు మాలలు వేసుకొని ఉంటున్నారు. వాళ్ళు నాసులు పెట్టి సయ్యి ఉంటే కదండి మెట్లు జారిపోయి పడిపోవడం, లేదంటే గోదావరి పొంగి మొన్న ఒక రాజమండ్రిలో ఇద్దరు చనిపోయారంట. మరి ఎంత అది బాధాకరం ఏంటి. అలాగే నిన్న ఒకరు చనిపోయారు. కాబట్టి వారి కోసం ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు కాపుదాలు ఉండాలని. ఏ ప్రమాదం ఎవరి వల్ల పొంచుకున్నదో మనకు తెలియదు. ప్రతి ప్రమాదం నుంచి దేవుడు తప్పించాలని వారి కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదకొండో వచనం. మరియు ప్రస్తుత కా ప్రస్తుత కాలమునందు సమస్త శిక్షాకారమును దుఃఖంకారంగా కనబడు, దుఃఖకరంగానే కనబడును గాని సంతోషకరంగా కనబడదు. దానందు అభ్యాసం పడిన వారికి నీతి అని సమాధానమునని నీతి అని సమాధానం కలిగిన ఫలమిచ్చును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మీరు ఇంకొకసారి చదవచ్చు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు నాకు చదువు లేదని. దాన్ని నేను వింటూ చదువుతూ మా వింటూ నేను మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు చదవండి. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నీతి అనే పంట కోసం ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. నీతి అనే పంట అంటే మనం క్రమశిక్షణగా ఉండడం అది మనకి చాలా కష్టంగానే ఉంటుంది. క్రమశిక్షణగా పిల్లల్ని చూడండి, క్రమశిక్షణగా ఉంచాలనుకుంటాం. ఏదైనా చిన్న పొరపాటు చేస్తే మనకి ఎంత కోపం వచ్చేస్తుంది. ఇంత క్రమశిక్షణగా పెంచుతున్నా అయినా వీళ్ళు ఎలా ఉంటున్నారేంటి? పిల్లలు క్రమశిక్షణ తప్పితే మనకి ఎంత బాధ అనిపిస్తుంది. అలాగే మన పరమ తండ్రి కూడా మనకు ఒక క్రమశిక్షణ ఇచ్చాడండి.
ఆ క్రమశిక్షణ తప్పితే ఆయన్ని దుఃఖపరిచినట్టే ఉంటుంది కదా. ఈరోజు నీతి అనే విషయంలో ఇక్కడ చెప్పడం జరుగుతుంది. క్రమశిక్షణగా ఉండాలని కూడా చెప్తున్నారు. అంటే ఈ క్రమశిక్షణ విషయంలో చాలామంది మనకి కుటుంబంలో ఎదురవుతారు, బయట ఎదురవుతారు. ఫస్ట్ మూర్ఖంగా ఉన్న వాళ్ళ దగ్గర దూరంగా ఉండాలి. రెండోది, చాలా గొడవలతో ఉంటారు చూడండి, ఎప్పటికప్పుడు అహంకారం కలిగి గొడవలు పడుతూ కోపాలు పడుతూ ఉంటారు. వీటికి ఇంకా మనలో ఉండకూడదు. అలాంటి వాళ్ళ దగ్గర మనం చాలా దూరంగా ఉండాలి. ఇలాంటి వాటికి మనం చాలా దూరంగా ఉండాలి. అంతేకాదు, మన శరీరం అంటది కొద్దిసేపు పడుకుంటే బాగుంటుంది అంటది, కొద్దిసేపు కూర్చుంటే బాగుంటుంది అనుకుంటుంది. కానీ మాట వినకూడదు. ఈ పడుకునే సమయం అతిగా పడుకోవడం ఎందుకు, ప్రార్థించే సరిపోయే కదా అనుకోవాలి తప్ప దానికి కూడా మనం లోబడకూడదు. దానికి కూడా క్రమశిక్షణగా ఉండాలి. శరీరం క్రమశిక్షణలోకి మనం వెళ్ళిపోకూడదు, కానీ మన శరీరం మన మాట ఆలకించేలా మనం మార్చుకోవాలి. చూడండి, చాలామంది ఆ శరీరం చెప్పినట్టుగా వింటారు, వాటి వల్ల చాలా నష్టపోతారు. అతికి బరువు పెరిగిపోతారు, అతికి ఒలువుగా ఉంటారు. అతి చేస్తే శరీరం చెప్పినట్టుగా చాలా అనారోగ్యాలకి పాలవుతూ ఉంటారండి. దేవుడు ఇచ్చిన నాకు నాకు ఉన్న కృప, దేవుడు నాకు చేసిన పని, నేను ఏదైనా తినాలనుకుంటే తింటాను, తినకూడదంటే మళ్ళీ దాని జోలికి పోను. నాకు టీ అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. ఎంత టీ తాగుతానో తెలుసా నేను? కనీసం దాన్ని ఏమంటారు, ఇంత పొడుగు గల సోల అంటారు కదా, సోల గ్లాస్తో మనం బియ్యం కొలుస్తాం కదా, దాని నిండా టీ తాగుతాను. మొన్న జ్వరం వచ్చింది ఇంటికి వెళ్ళినప్పుడు నాకు. ఆ వైరస్ జ్వరం రావడం వల్ల ప్లేట్లెట్స్లే పడిపోతే టీ తాగుదామంటే హితం అవ్వలేదు. అది మొదలు టీ మీద ఇరత వచ్చేసింది నాకు. ఒక్కొక్కసారి టీ నాకు గ్యాస్ ఎక్కువైపోతే టీ తాగలను, అతిగా వదిలేయాలనుకుంటే వదిలేయగలను. అప్పటి నుంచి ఇప్పటికి ఈ మధ్యకాలంలో ఒక ఏడు సార్లు ఐదు సార్లు తాగుంటానేమో నాకు జ్వరం వచ్చింది ఈ రెండు నెలల్లోనండి. ఎక్కువగా తాగలే, మళ్ళీ అంత టీ కూడా నేను తాగలేదు. తాగాలి అనుకుంటే తాగేయగలను, వదిలేయాలనుకుంటే వదిలేస్తాను నేను. ఒక టీ విషయంలోనే కాదు, నేను ఒక దైవ సేవకుడు వాక్యం చెప్తే విన్నానండి. ప్రతిదీ కూడా అతి ఉండకూడదంట. అతి ఉంటే ఈ భూమండలంలో దేని విషయంలో కూడా మనం అతి ఉండకూడదు. ఒక తిండి విషయంలోనే కాదు, ఒక బట్ట విషయంలో కాదు, మనుషుల విషయంలోనే కాదు, ఏ విషయంలో కూడా అతి ఉండకూడదు. ఒక దేవుడి విషయంలోనే అతి కలిగి ఉన్నవాడు మేలు పొందుకుంటాడని ఒక దైవ సేవకుడు చెప్తే నేను విన్నానండి. హల్లెలూయా. నేను అప్పటి నుంచి దేని విషయంలో అతి ఉండకూడదు, దేవుడితోనే నేను అతిగా ఉండాలి. దేవుడితోనే నేను అతిగా ఉంటే నా క్రమశిక్షణకి నాకు బాగుంటుంది. దేవుడితో నేను అతిగా కలిగి ఉంటే నేను మరొక తోవని దాటిపోను. దేవుడు నాకు ఒక అడ్డుగోడ గీశాడు, ఈ అడ్డు దాటి నువ్వు వెళ్ళకూడదు, నువ్వు ఈ మందలో ఉండాలి, ఈ గుంపులోనే ఉండాలి. ఈ గుంపు దాటి నువ్వు బయటికి వెళ్తే, ఈ గీత దాటి వెళ్తే అపవాది నిన్ను సంభాషించవచ్చు.
అపవాది నిన్ను ఎత్తుకెళ్ళిపో. చూడండి, కోడి పిల్లలు తల్లి రెక్కల చాటు ఉందని చెప్పి పర్లేదు, ఆ తల్లి లేనప్పుడు అలా తిరుగుతూ ఉంటే గెద్దొచ్చి అట్టుకెళ్ళిపోద్ది కదండి, కాకి వచ్చో అట్టుకెళ్ళిపోద్దా? అలా మనల్ని అట్టుకెళ్ళిపోద్ది. మన తండ్రి ఒక కోడి పిల్లని తన రెక్కల చట్టు భద్రపరిచినట్టుగా మనల్ని భద్రపరిచినట్టు ఆ రెక్కలు విధించుకుని మనం వెళ్ళిపోతే ఏమైపోతామండి? ఏ గెద్దో ఏ కాకో మింగేస్తుంది మనల్ని. కాబట్టి ఆయన క్రమశిక్షణలో మనం ఉందాం. నేను ఎంతగానో నేర్చుకున్నాను, ఒక టీవీ విషయంలోనే కాదు, నా ఇది ప్రతీది కంట్రోల్గా పెట్టుకోవడానికి నాకు ఈ వాక్యం ఎంతో నేర్పించిందండి నాకు. మీరు కూడా అధికంగా వాక్యాలు వినండి, అధికంగా దేవుడితో కలిగి ఉండండి, ప్రతి దాంట్లో కూడా మితముగా ఉండండి, మనుషులతో మితముగా ఉండండి, తిండి విషయంలో మితముగా ఉండండి, నిద్ర విషయంలో మితముగా ఉండండి, ఒక ఫోన్ విషయంలో మితముగా ఉండండి, ఎవరితోనైనా సంభాషించే విషయంలో మితముగా ఉండండి. ఇదే మనకు క్రమశిక్షణ అండి. ఎంత మితంగా ఉంటే అంత మేలు మన ప్రతి విషయంలో కూడా. మితము మనకి ఎంతో మేలు చేస్తుంది. దేవుడితో అతి అదంకా మేలు చేస్తుంది. ఎవరితో అతి చేయకండి, ఎవ్ అందరితో మితముగా ఉండండి, ప్రతి విషయంలో కూడా మితముగా ఉండండి, అది మనకెంతో మేలండి. దేవుడితో అధికంగా ఉండండి, అది ఎంతో మనల్ని ఇంకా క్రమశిక్షణ నేర్పిస్తూ దాని ప్రకారంగా నడిపిస్తూ ఉంటుందండి. హలే శరీరం మనకి ఎప్పుడూని ఏదైనా మనం చూస్తుంటే అది ఇప్పుడే కావాలని కోరుకుంటుంది, ఇప్పుడే పొందుకోవాలనుకుంటుంది. కానీ అది ఇప్పుడే ఎందుకు కావాలనుకుంటుంది ఒక్క నిమిషం నువ్వు ఆలోచించావంటే దాని విషయంలో ఎప్పుడు నువ్వు గుర్తు చేసుకో. కాబట్టి దేవుళ్ళలోకి నువ్వు రాకముందు ప్రతి విషయంలో నువ్వు అతి చేస్తూ ఉండొచ్చు, కానీ దేవుళ్ళలోకి వచ్చాక దాన్ని విసర్జించాలి. ఏమేమి విసర్జించాలో ఒక క్రమశిక్షణ కోసం మనం ఇందాక విన్నాం కదండి. చూడండి, ఇప్పుడు మనం ఒక పిల్లవాడిని స్కూల్కి జాయిన్ చేసేటప్పుడు వాడు చాలా పెంకి పేసి పెడతాడు. ఆడు కొంచెం కొంచెం అలవాటు అయిపోయాక వాడికి what a bag సర్దుకొని చక్కగా షూ వేసుకుని చక్కగా వాడు రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు. వాడు బస్సు రాని ఆటో రాని కదండి. పిల్లలు చక్కగా వెళ్ళిపోతారు. ఫస్ట్ పెంకిగా ఉంటారు. మనం కూడా దేవుళ్ళలోకి వచ్చినప్పుడు పెంకితనం ఉండదు మనకి, మంచిగా ఉంటాం. రాను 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 ఏం చేస్తాం, పెంకితనం మనలో వస్తుంది. చంటి పిల్లడు స్కూల్కి వెళ్ళాడు ఫస్ట్లో పెంకితనం చేసినట్టు చక్కగా ఉంటాడు తర్వాత తర్వాత. కానీ మనం ఫస్ట్లో చక్కగా ఉంటాం, క్రమశిక్షణగా ఉంటాం. అమ్మో ఇది ఈ పాట వింటే దేవుడికి దుఃఖపరిచినట్టు, అమ్మో ఇది చూస్తే దేవుడికి బాధ కలిగినట్టు, అమ్మో ఇంత సమయం వృధా చేస్తే దేవుడిని దుఃఖపరిచినట్టు, నేను ఇంత సమయం వృధా చేశాను, ఏమి సాధించాను అని ఇలాంటివన్నీ ఆలోచనలు వచ్చేస్తాయి మనకి ఫస్ట్లో. ఏ ఫస్ట్లో చాలా క్రమశిక్షణగా ఉంటాం. రాను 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 మరి దేవుడు మనకి దగ్గర అయిపోయినందుకు, ఆయన మనకు అంత చనువు ఇచ్చినందుకు మరి ఎందుకు అలాగైపోతామో తెలీదు. పెంకితనంగా తయారైపోతాం. వాక్యాలు దంచి కొడతారు, పాస్టర్లు చా చర్చికి వెళ్తాం, చక్కగా వింటాం, ప్రార్థనలు చేస్తాం, అయినా సరే దేవుడికి దుఃఖపరచవలసిన పనులే చేస్తూ ఉంటాం మనం. కాదు కాదు, ఈరోజు అటువంటి దుఃఖపరిచే పనులు ప్రతీది కూడా విసర్జించాలి. క్రమశిక్షణగా నువ్వు నడుచుకోవాలి. నీతి అనే వస్త్రం నువ్వు ధరించుకోవాలి. ఎప్పటికప్పుడు మారుకుంటూ రావాలి తప్ప ఫస్ట్లో ఒకలాగుండి ఇప్పుడు ఏమో కోపాలు ఎదుర్కొంటూ, ఇంకొకటి అసూయలు రకరకాలండి, చాలా దారుణంగా మాటలు మార్చేస్తారు. అప్పటికప్పుడే ఫస్ట్ ఆత్మీయతలు ఉన్నప్పుడు బాగానే ఉంటారు, ఒకేసారి ఆకాశానికి అంటుకున్నట్టుగా ఆత్మీయతలు ఉంటారు. ఏమవుతుందో ఏంటో తెలీదు, వెళ్ళి కొలది ఒకటో మెట్టు ఒకటో మెట్టు ఒకటో మెట్టు దిగిపోతూ ఉంటున్నారు. వద్దొద్దు, నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్ళు, కానీ చిట్ట చివరికి నీది ఎలా ఉండాలంటే ఆకాశాన్ని అంటున్నట్టుగా ఉండాలి. హల్లెలూయా. భక్తులందరూ కూడా చూడండి, వారు మొట్టమొదటి దేవుడు అడుగు దేవుళ్ళలోకి వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళు ముగింపు దినం కూడా ఎలా ఉందో చూడండి. ముగింపు వరకు కూడా వెనక్కి తిరిగి చూడలేని జీవితాలు జీవించారండి బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులందరూ. మరి మనలాంటి మనుషులే కదా వాళ్ళు కూడా. నువ్వు నేను జీవం గంధంలోకి ఎక్కాలంటే మనలో ఇంకే విసర్జించవలసినవి చాలా ఉన్నాయి. అవన్నీ విసర్జిద్దాం. దేవుడు మనకు పెట్టిన క్రమశిక్షణలోకి నడుచుకుంటూ వెళ్దామండి. నువ్వు క్రమశిక్షణ కలిగి నడుచుకుంటూ ఉంటే వాక్యానుసారంగా, వాక్యం నీకు స్వతంత్రమే ఇచ్చింది, నీకు ఆయన నీకు స్వతంత్రమైన జీవితాన్ని ఇచ్చాడు. కానీ ఆ స్వతంత్రమైన జీవితంలో క్రమశిక్షణ అన్నది చాలా అవసరం. ఆ క్రమశిక్షణ ప్రకారంగా నువ్వు నడుచుకుంటూ ఉంటే కనుక నీకు మంచి ఈ భూమి మీద నువ్వు సంతోషంగా ఉంటావు, పరలోకములు కూడా సంతోషంగా ఉంటావు. నీవు ఎంతో క్రమశిక్షణగా, నీవు క్రమశిక్షణగా ఉంటేనే కాదు అనేక వారిని ఆ బాటలో కూడా నడిపిస్తావు. హల్లెలూయా. చూడండి, దావీదు గారిని ఆ స్టోరీలు వింటూ హిజ్కియా రాజు నేను దావీదు రాజులా ఉండాలని అనుకుంటూ ఉండేవాడంట. అలాగే ఆ చిన్నతనం నుంచి వాళ్ళ తాతయ్య చెప్తూ వింటూ చిట్ట చివరికి హిజ్కియా రాజు దేవుడిలో అతికిపోయాడండి. అలా మనల్ని క్రమశిక్షణగా బ్రతికాడు దావీదు గారికి. దావీదు గారిని ఎవరిని పెట్టలేదు క్రమశిక్షణ, పరిశుద్ధాత్ముడు దావీదు వీళ్ళిద్దరూ ఇలా కలిసి ఉన్న వల్లే దావీదు గారికి క్రమశిక్షణ వచ్చిందండి. నువ్వు నేను కూడా దేవుడితో కలెక్షన్ కలిగి ఉంటే ఆటోమేటిక్గా క్రమశిక్షణ వచ్చేస్తుంది మనకి. దేవుడితో ఒకరోజు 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 తగ్గిపోతే క్రమశిక్షణ తప్పిపోతాం మనం. కాబట్టి క్రమశిక్షణగా జీవించాలంటే దేవుడి కలెక్షన్ కలిగి ఉండాలి. ఆయన చెప్పినట్టు నడుచుకున్నవాడికి ఈ భూమి మీద నిత్య సంతోషం కలిగి ఉంటారండి. హల్లెలూయా. ఈ మాటలు అంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా నా ప్రియ సహోదర సహోదరాల, మీరు ఈ దేవుడు క్రమశిక్షణ నుంచి తప్పిపోతూ ఉన్నారేమో ఒక్కసారి మీకు మీరే పరీక్షించుకోండి. ఏ క్రమశిక్షణ నుంచి తప్పిపోతూ ఉన్నారో, ఎక్కడ పడిపోతూ ఉన్నారో దాన్ని మీరు సరిచేసుకుని ప్రభు చూపించే తోవలో స్థిరపడండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమెన్.